హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మన భారతీయ సనాతన సంస్కృతిలో దేవతా వృక్షాలు చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. ప్రతి ఒక్క విభాగంలోని దేవతా వృక్షాల పూజ ఒక విశేషమైన పవిత్రత కలిగిస్తుంది. మనం దేవతా వృక్షాలను పూజించినప్పుడు వాటి దగ్గర దీపం పెట్టడం, ప్రదక్షిణలు చేయడం ఇలా ఎన్నో మంచి ఫలితాలు మనకు అందుతాయి. ఇవి జ్యోతిష్యం మరియు సైన్స్ పరంగా కూడా అద్భుతమైన శక్తులు కలిగి ఉన్నట్లు తెలుస్తుంది. ఈ రోజు మనం మారేడు చెట్టు గురించి తెలుసుకుందాం. మారేడు చెట్టు మన జీవితంలో ఎన్నో గొప్ప ప్రయోజనాలు తీసుకువచ్చే చెట్టు. ఇప్పటి వరకు వినలేని, తెలియని కొత్త విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మారేడు చెట్టు యొక్క ప్రాముఖ్యత పురాణాల పరంగా ఎంత పెద్దది అనే విషయాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యం. మన ఋగ్వేదం, యజుర్వేదం మరియు పరమేశ్వరుడి దుర్గాదేవి పూజలో మారేడు చెట్టును ఎలా ఉపయోగించాలో చెప్పడం జరిగింది. ఈ చెట్టు ప్రతి ఒక్కరికి అనేక రకాల శక్తిని అందించే చెట్టు. మనం వేదాలలోని, పురాణాల్లోని మారేడు చెట్టు గురించి చదివాము. ఇది మూడు రకాలుగా వర్ణించబడింది: సదాఫల, దురారుత మరియు త్రిశాఖ. సదాఫల మారేడు ఎప్పుడూ పండ్లతో ఉండే చెట్టు. ఇది అత్యంత శక్తివంతమైన చెట్టు. ఆకుపచ్చ పండ్లు తర్వాత పసుపు రంగులోకి మారుతాయి. దురారుత మారేడు: ఈ చెట్టు ముళ్ళతో కూడింది కాబట్టి దీన్ని పూజ చేయడం మరింత శక్తివంతంగా ఉంటుంది. త్రిశాఖ మారేడు: ఈ చెట్టు మూడు దళాలతో ఉంటుంది మరియు దీనికి శ్రీఫలం అని పిలుస్తారు. మారేడు చెట్టు యొక్క పుష్పాలు మరియు పండ్లలో శక్తివంతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. ఇవి నరాల వ్యవస్థ, హార్మోన్ల ఉత్పత్తి మరియు శరీరంలో మెరుగైన రక్త ప్రసరణకు సహాయపడతాయి. మారేడు చెట్టు యొక్క పువ్వులను పూజించే సమయంలో శారీరక సమస్యలు తగ్గడం, జ్వరాలు తగ్గడం మరియు గొంతు సమస్యలు సర్దుబాటు అవడం కనిపిస్తుంది. సైంటిఫిక్ రీసెర్చ్ ప్రకారం మారేడు చెట్టు లోపల ఉన్న కెమికల్స్ మన ఆరోగ్యాన్ని బలపరుస్తాయని మరియు మన శరీరంలో దుష్ట రసాయనాలను తొలగించడంలో సహాయపడతాయని ప్రూవ్ అయింది. మారేడు చెట్టుకు పూజ చేసే సమయంలో ముందు చెట్టును శుభ్రం చేసి బియ్యపిండితో ముగ్గు వేసి తర్వాత పసుపు, కుంకుమ, గంధము మరియు పుష్పాలతో పూజ చేయాలి. శ్లోకం చేయటం అనేది ఎంతో ముఖ్యమైన విషయం. ఈ శ్లోకం వలన లక్ష్మీదేవి అనుగ్రహం, పరమేశ్వరుడి దీవెనలు మనం పొందవచ్చు. శ్రీ శ్రీనివాస నమస్తే శ్రీ వృక్షవల్లభే మమ అభిలాషితం కృత్వ సర్వ విఘ్న హరో భవ. ఈ శ్లోకం ద్వారా మనం అన్ని రకాల కష్టాలను దూరం చేస్తూ ధర్మాన్ని బలోపేతం చేసుకుంటాము. అలాగే ఈ మారేడు చెట్టు వెనక ఒక పురాణ కథ కూడా ఉంది. ఒకప్పుడు ఒక రాజు తన రాజ్యాన్ని పరిపాలిస్తూ ఆ రాజ్యం మొత్తం కష్టాల నుండి బయటపడడానికి మారేడు చెట్టుకు పూజలు చేసేవాడట. అతని రాజ్యం ఒక పెద్ద దుర్గములో ఉండింది. కానీ రాజ్యం ఆర్థికంగా శక్తిగా అంగీకారంగా ఉండడం లేదు. రాజు మారేడు చెట్టుకు పూజ చేసి బియ్యంతో ముగ్గు వేసి పసుపు, కుంకుమ, గంధంతో చెట్టును ఆభరణాలకు అలంకరించాడు. ఇలా పూజించిన తర్వాత ఆ రాజ్యం మంచి సామాజిక ఆర్థిక సంక్షేమం పొందింది. రాజ్యం భూమి మీద తటాస్థమై ప్రజలందరూ సుఖంగా జీవించడానికి మారేడు చెట్టు శక్తి అనుసరించబడ్డింది.
అంతేకాదండి, మారేడు చెట్టు సమీపంలో ఎవరైనా దానాలు నిర్వహిస్తే ఈ దానాలు మంచితనాన్ని కలిగించి మంచి ఫలితాలను పొందేందుకు సహాయపడతాయి. ముఖ్యంగా శివరాత్రి రోజున మారేడు చెట్టు దగ్గర ఆవు నెయ్యి, క్షీరాన్ని దానం ఇవ్వడం, స్త్రీలు ప్రత్యేకంగా మారేడు చెట్టు దగ్గర పూజలు చేస్తే ఆర్థిక సంతోషాలు మరియు ధనపరమైన సమస్యలు తొలగిపోతాయంట. ఎప్పుడైనా సరే మారేడు చెట్టుకు దీపం పెట్టడం మరియు పూజలు చేయడం మన జీవితంలో శక్తిని పెంచుతుంది. భోజనాన్ని మారేడు చెట్టు సమీపంలో పెడితే, అనేక మంది భోజనాన్ని తీసుకుంటే అనేక సంవత్సరాల ఫలితం లభిస్తుందని మన పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. మారేడు చెట్టు మన సనాతన ధర్మంలో ఒక ప్రధాన వృక్షంగా నిలుస్తుంది. ఇది శక్తిని, ఆరోగ్యం, ఆధ్యాత్మిక శాంతిని తీసుకొస్తుంది. ఇవన్నీ మన జీవితం లోపల దుష్ట శక్తులను, ప్రతికూల అనుభవాలను తొలగించడానికి సహాయపడతాయి. చూసారు కదండి మన హిందూ ధర్మంలో మారేడు చెట్టు యొక్క ప్రాముఖ్యత. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక మరిన్ని SanatanaDharma వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతి వీడియోకి నోటిఫికేషన్ పొందండి. జై శ్రీరామ్.